కాంగ్రెస్ పార్టీ తరఫున రైతులకు ఎక్కడ ఇబ్బంది ఉంటే బాధ్యత గల ప్రతిపక్షంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే ఒక రైతు బిడ్డగా, ఒక పాత మార్కెట్ చైర్మన్ గా గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి వాటిని పరిష్కారం చేసే బాధ్యత నాదే అని మరొక సందర్భంగా మనం చెప్తాం. రైతు బిడ్డను, రైతులకు సంబంధించిన అంశాల గురించి పూర్తి అవగాహన ఉంది. కొనుగోలు కేంద్రాలు, దానికి సంబంధించిన ప్రక్రియ, సమస్యలు, అన్ని రకాల అవగాహన ఉంది. కాబట్టి దయచేసి ఎలా రైతులు ఊళ్ళల్లో ఎక్కడికైనా అన్ని రకాలుగా మేము ప్రభుత్వం వస్తే కరెంటు ఉండదన్నారు. కరెంట్ ఎక్కడైనా పోతుందా? ఊరికి అక్కడ ఎక్కడ కొంత కొంతకాలంలో మొదటి రెండు మూడు నెలలు కొంత తమాషా నడిచింది. అది కూడా ఆ లీకేజ్ కూడా మనం గుడ్డెత్తుకుపోతుంటే వెనుకకే వారు రంధ్రం కొడుతున్నట, ఇంటోడు దొంగ అన్నట్టుగా వాళ్ళని కూడా టైట్ చేసిన తర్వాత ఇప్పుడు ఎక్కడ పోతలేదు. ఇవాళ మాకు తెలియకుండానే కరెంటు పోతుండే. అప్పుడు ఒకరిద్దరు సస్పెండ్ చేస్తే అందరు అటెన్షన్ నిలబడి కరెంటు ఓడు బంద్ అయిపోయింది. ఇక ఎక్కడైనా పోతే ఎప్పుడు ఏం పర్వాలేదు, అట్లా చెప్పి తీస్తే పర్వాలే, చెప్పకుండా తీస్తే బాధ్యత దొంగతనం కిందనే తప్పైతుంది అనే మాట కూడా మనం చేస్తా ఉన్నా. కాబట్టి దయచేసి ప్రభుత్వం అన్ని రకాల శ్రమ పడుతూ అటు మహిళా సంఘాలకు గ్రామీణ ప్రాంతంలో పావులా వడ్డేస్తూ అందరినీ రకరకాలుగా కార్యక్రమం తీసుకునే ప్రయత్నం చేస్తా ఉంది. మండల సమైక్య ద్వారా బస్సులు కొనుగోలు ప్రయత్నం చేస్తా ఉంది. పావులా వడ్డీ రాకపోతే దయచేసి ఎక్కడైనా మీ సంఘాల నాయకులు చెప్పండి, మేము మా బాధ్యత ఇప్పించే విధంగా కార్యాచరణ తీసుకుంటామని మాట మనం చేస్తూ మరొకసారి ఈరోజు మార్కెట్ చైర్మన్ ప్రమాణ స్వీకారం చేసినటువంటి చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, పాపం మా స్వామిని చైర్మన్ ఏమంత శ్రమ పడితే ఆవు ఇంటి అదృష్టం కలిగి చైర్మన్ అయింది. ఆయన కష్టపడ్డాడు, చైర్మన్ అయింది. అట్లా ఉంటుంది. అవునే కదా? తల్లున్నారు మీరందరూ కూడా కట్టలేదు. మీరు కష్టపడితే మీ భర్తలకు, మీ భర్తలు కష్టపడితే మీకు. అట్లా ఏదైనా కానీ సరే అందరికీ న్యాయం జరగాలి. కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన అందరికీ ఏదో ఒక అవకాశం రావాలని ఒక కార్యకర్తగా నేను కూడా ఆకాంక్షిస్తా ఉన్నా. తప్పకుండా కొంతమందికి ఎవరికి పదవి రావడం వల్ల ఇంకొకరు కొద్దిగా ఇబ్బంది అనిపించినా దయచేసి దాన్ని అర్థం చేసుకోండి. ఈరోజు తప్పకుండా ఇంకా భవిష్యత్తు కాలంలో ఈ అడ్జస్ట్మెంట్ లోపల ఎవరైతే చురుకుగా పాల్గొంటారో, ప్రభుత్వం గొంతును ప్రజల దగ్గర తీసుకుపోతారో వాళ్ళకి తప్పకుండా గుర్తింపు వస్తుంది వస్తుంది. ఆ తెప్పించే బాధ్యత నాలాంటి వాళ్ళకి సంబంధించిన మేమందరినీ బాధ్యత అనే మాట మనం చేస్తూ మరొక్కసారి అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. అందరికీ కుటుంబానికి పది పదేళ్ల నుంచి రేషన్ కార్డు, పిల్లలకి పిల్లలు పుట్టినా కూడా ఆ రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా వీలైతే తొందరగా తీసుకొచ్చే విధంగా కార్యక్రమం తీసుకుంటా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా కుల సర్వే జరుగుతోంది. అందరూ కూడా మీ ఇంటికి ఆఫీసర్లు వచ్చి ఉంటారు, మీ వివరాలు ఇచ్చి ఉంటారు. అది కూడా ఈ దేశంలో ఒక పెద్ద మార్పుకు శ్రీకారం ముట్టబోతోంది. దేశానికి తెలంగాణ మార్గదర్శకత్వం కాబోతా ఉంది. ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఎవరెంతో వారికంత అనే వాటా రాహుల్ గాంధీ గారు చెప్పినట్టుగా సర్వే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికైనా ఎవరైనా సర్వే చేసే అధికారులు ఇంటికి రాకపోతే దయచేసి సంబంధిత అధికారికి చెప్పి పిలుచుకొని మీ వివరాలు ఇవ్వండి. రాబోయే కాలంలో ఇప్పుడున్న పథకాలతో పాటుగా కొత్త పథకాలు మీకు వచ్చే విధంగా అవకాశం ఉంటుందని మాట ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ఈ విధంగా అనేక.
తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ నా తెలంగాణ దాశరథి కవిలోని రచన.